హారం మీకు డబుల్ లేయర్ స్టైల్లోనే హారము అండ్ ఇదంతా సింపుల్గా కస్టమైజేషన్. వడ్డానం కూడా మ్యాచింగ్తోనే ఇట్లా సెట్ చేశారండి. మనకి రష్యన్ ఎమరాల్డ్ స్టోన్ తోటి డైమండ్ తోటి ఇట్లా సెట్ చేశారు. చాలా క్రియేటివ్గా బాగుందండి. ఒక డిజైనర్ నగలాగా, ఒక సెలబ్రిటీ నగలాగా అనిపించింది నాకైతే. ఇలా హెవీ హారము, దీనికి యూస్ చేసిన ఈ కలర్ కూడా బాగుందండి. డైమండ్లో మనకి ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగా కనిపిస్తుంది. ఇది హెవీ బ్రైడల్ చోకర్. ఇంకా ఇలా ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇదేంటంటే డిటాచబుల్ వస్తుందండి. కంప్లీట్గా మనం దీన్ని డిటాచ్ చేసుకొని దీన్ని సింగిల్ నెక్ సెట్ లాగా వాడచ్చు. ఇలా అటాచ్ చేసుకొని ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. ఏదైనా ఒక ఎంగేజ్మెంట్కి తీసుకోవాలి అనుకుంటే ఇది కూడా మంచి option. White and green colour combination చాలా బాగుంటుంది. లాంగ్ హారము పికాక్ ఫెదర్ డిజైన్లో వచ్చింది, భలే యూనిక్గా ఉందండి. ఈ పెండెంట్ కూడా మనం డిటాచబుల్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇంకా సింపుల్గా ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది అనే వాటికి ఇది బాగుంటుందండి. ఈవెన్ వెస్ట్రన్ dresses కి దానికి కూడా మంచి డిజైన్ ఇది. ఇంకా ఇది కామన్గా బాగా నచ్చుతుంది. డైమండ్లో కొనే వాళ్ళు ఎక్కువగా ఈ యూ షేప్ హారంలోనే తీసుకుంటూ ఉంటారు. అందరికీ నమస్తే. ఈరోజు ముకుంద జ్యువెలర్స్ నేను చందానగర్ బ్రాంచ్లో ఉన్నానండి. డైమండ్ కలెక్షన్ చూద్దాము. ఆల్రెడీ నేను లాంగ్ హారం, షార్ట్ నెక్లెసెస్కి 2 వీడియోస్ షేర్ చేస్తున్నాను. ఇది third video for diamond collection అండి. ఆ గోల్డ్ నగల వీడియో మీరు చూడకపోతే ఒక్కసారి చెక్ చేయండి. చందానగర్ బ్రాంచ్లో లేటెస్ట్ కలెక్షన్స్ అసలు అదిరిపోయాయి. చాలా లైట్ వెయిట్వి ఉన్నాయి, సాలిడ్ డిజైన్స్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. యాజ్ యూజువల్ మనకి ఇక్కడ స్టార్టింగ్లో ఈ విధంగా ఉంటుందండి. బిల్లింగ్ కౌంటర్ చాలా పెద్దగా, ఇది కూడా చాలా పెద్ద షోరూమే. చందానగర్ బ్రాంచ్ నుంచే కాకుండా నేను ప్రీవియస్ బ్రాంచెస్ అన్నిట్లలో కూడా షేర్ చేస్తున్నానండి. కూకట్పల్లి, కొత్తపేట, మనకి హన్మకొండ, ఇంకా ఖమ్మం, ఇలా చాలా బ్రాంచెస్ ఉంటాయి కదా. అన్ని బ్రాంచెస్ యొక్క అడ్రస్ లొకేషన్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇటువైపున మనకి డైమండ్ కలెక్షన్ ఇది ఇప్పుడు చూద్దాము. సో అటువైపున అంతా మనకి బ్రైడల్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇంకా అటువైపున కమ్మలు, బ్యాంగిల్స్, తాళీ చైన్స్, ఇంకా ఇటువైపున చూసుకుంటే సిల్వర్ ఆర్టికల్స్ అండ్ ఆర్నమెంట్స్ రెండు కలెక్షన్స్ కూడా ఉంటాయి. సో ఇప్పుడైతే మనం కొన్ని డైమండ్ కలెక్షన్స్ చూద్దాము. సో డైమండ్ కలెక్షన్ అంతా కూడా మనకి 18 క్యారెట్స్ గోల్డ్ తోటి ఉంటుందండి. సో ఇది ఒక సెట్ లాగా మనకి ఇట్లా సెట్ చేసి పెట్టారు. సో కంప్లీట్లీ సార్, ఇది క్యారెట్ ప్రైస్ ఎలా ఉంటుందండి డైమండ్ నగలకి?
పర్ క్యారెట్ వచ్చేసి 56,500 రూపీస్ అండి.
ఓకే, పర్ క్యారెట్ 56,500 రూపీస్లో వచ్చేస్తుంది. హారం మీకు డబుల్ లేయర్ స్టైల్లోనే హారము అండ్ ఇదంతా సింపుల్గా కస్టమైజేషన్. వడ్డానం కూడా మ్యాచింగ్తోనే ఇట్లా సెట్ చేశారండి. ఏమేమి డిజైన్స్ ఉన్నాయనేది నేను చూపిస్తాను. క్యారెట్ వైజ్ ప్రైస్ కాబట్టి మీరు క్లోజర్గా వచ్చి చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఏదైనా నగ నచ్చితే ఒక స్క్రీన్ షాట్ ఇవ్వండి, దాన్ని బట్టి వాళ్ళు మీకు ఎస్టిమేషన్ ప్రైస్, ఆ రోజున్న గోల్డ్ రేటు, మేకింగ్ ఛార్జు మొత్తం కూడా చూపిస్తారు, పంపిస్తారు వాట్సాప్లో. ఇది కూడా చాలా సింపుల్గా యూనిక్గా ఉందండి, చాలా సింపుల్గా బాగుంది. ఇది గ్రామ్స్ మనం అలా చెప్పలేము, ఎందుకంటే క్యారెట్ని బట్టే రేట్ ఉంటుంది కాబట్టి. గోల్డ్ అయితే 10 గ్రామ్స్ అలా ఉందండి. సింపుల్గా ఏదైనా ఒక డైమండ్ సెట్ తీసుకోవాలి అనుకుంటే ఏ ఏజ్ వాళ్ళకైనా పెట్టుకునేలాగా బాగుంది. ఇది రోజ్ గోల్డ్ పాలిషింగ్తో వచ్చింది. ఇలా వస్తుంది సెట్.
సో పైన ఉన్నవి కూడా, ఇది కూడా చూడండి కొంచెం యూనిక్గా ఉంది, డిఫరెంట్గా ఉందండి. ఏదైనా ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్కి అలా డైమండ్ సెట్ అలా తీసుకుంటుంటారు కదా, దానికి మంచిగా ఉంటుంది ఇది. అండ్ ఇది ఒక సెట్ ఉంది. సో వెనకాల కూడా మనకి ఇలా చిన్న పెండెంట్ డ్రాప్ తోటి వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇది కూడా కామన్గా ఎంగేజ్మెంట్స్కి అలా తీసుకుంటూ ఉంటారు. సో ఫస్ట్ టైం మనం డైమండ్ సెట్ తీసుకున్నాము అంటే ఇలా సింపుల్గా ప్రిఫర్ చేయొచ్చు. ఇది ఒక సెట్ ఉందండి. సో డైమండ్ కలెక్షన్ కాబట్టి నేను ఇన్ డీటెయిల్గా ఏం చెప్పట్లేదు. క్యారెట్ వైజ్ ప్రైస్ ఉంటుంది. మీకు డిజైన్ ముందు డైమండ్ దీంట్లో మనకి డిజైనే మెయిన్గా చూస్తాము. సో డిజైన్ ఏదైనా నచ్చితే అది స్క్రీన్ మీద ఉండే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదైతే నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి మనకి 25 గ్రామ్స్ అలా పడుతుందండి, 18 క్యారెట్స్. సో ఇది రోజ్ గోల్డ్లో ఉంది, సింపుల్గా చాలా లో వెయిట్లోనే వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా న్యాచురల్ డైమండ్సే కదండి. మన దగ్గర ల్యాబ్ గ్రౌండ్ కూడా ఉంటాయా? ల్యాబ్ గ్రౌండ్ కూడా ఉంటాయి, కానీ మన వీడియోలో చూపించేటివన్నీ కూడా న్యాచురల్ డైమండ్స్. యా, ఇంక ఇప్పుడు చూసినవన్నీ సింపుల్ కదండి. ఇది ఇంకొంచెం పెద్దగా ఏదైనా ఒక ఎంగేజ్మెంట్కి తీసుకోవాలి అనుకుంటే ఇది కూడా మంచి option. White and green colour combination చాలా బాగుంటుంది. వెయిట్ వచ్చేసి మీకు నెట్ వెయిట్ 41 గ్రామ్స్ అలా చూపిస్తున్నారండి. సో ఇది ఒక డిజైన్. ఇది కూడా ఇంకా సింపుల్గా ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది అనే వాటికి ఇది బాగుంటుందండి. ఈవెన్ వెస్ట్రన్ dresses కి దానికి కూడా మంచి డిజైన్ ఇది. సో ఇలా మీకు లైట్ వెయిట్ చిన్న చిన్నవి, ఇవన్నీ మిడ్ సెక్షన్ అనమాట. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, ఇంకొంచెం పెద్దగా హెవీగా ఉండేటివి కూడా చూద్దాము. సో ఇది ఒక ప్యాటర్న్ మోడల్ చూడండి, డిజైనింగ్ చాలా బాగుంది. మొత్తం న్యాచురల్ డైమండ్స్ ఏనండి. సో ఇలాంటిది సిమిలర్ మోడల్ ఇంకొకటి, సిమిలర్లో ఇంకొక డిజైన్ వచ్చింది. 2 పెండెంట్స్ తోటి మనం ఇది డిటాచబుల్ పెట్టుకొని కొన్ని dresses కి ఇలా ఒట్టిగా ఇది ఒకటే వేసుకుంటే కూడా బాగుంటుంది కదా. ఫస్ట్ మనం చాలా లైట్ వెయిట్ చూసాము, ఇప్పుడు కొంచెం మిడ్ వెయిట్లో చూసాము. ఇది కొంచెం పెద్దదండి. ఆల్మోస్ట్ మనం వెడ్డింగ్కి అలా తీసుకోవాలి అనుకున్నా కూడా సరిపడా డిజైన్ అనమాట. 2 లేయర్స్లో ఉంది డిజైన్ అనేది. మనకి ఇదేంటంటే డిటాచబుల్ వస్తుందండి. కంప్లీట్గా మనం దీన్ని డిటాచ్ చేసుకొని దీన్ని సింగిల్ నెక్ సెట్ లాగా వాడచ్చు. ఇలా అటాచ్ చేసుకొని ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా 2 in 1 లాగా సెట్ చేసి పెట్టారు. కానీ విడివిడిగా వాడుకునే ఫెసిలిటీ కూడా దీనికి ప్రొవిజన్ అయితే ఉందండి. చాలా యూనిక్ ఉంది. పెద్దగా అంటే మనం పెద్ద గ్రాండ్ ఫంక్షన్స్కి అయితే ఇంత హెవీగా పెట్టుకుంటాము డైమండ్ నగ. కొన్నింటికి ఇంత అవసరం ఉండదు కదా, అలాంటప్పుడు ఇది డిటాచ్ చేసేసుకొని ఇది వేరుగా ఇది వేరుగా మనం వాడుకోవచ్చు. ఇది ఒక సెట్ అండి. ఇది రోజ్ గోల్డ్ పాలిషింగ్తో వచ్చింది, సింగిల్ పీసే అనమాట. నెక్కి ఇట్లా సెట్ అయిపోతుంది. ఇంక ఇది రోజ్ గోల్డ్ పాలిష్లో వచ్చింది. గోల్డ్ పాలిష్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో డైమండ్ కలెక్షన్స్ ఆల్మోస్ట్ ఇంకా అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. రిమైనింగ్ బ్రాంచెస్ అన్నీ నేను లొకేషన్స్ అవి పెడతాను డిస్క్రిప్షన్లో. ఈ చందానగర్ ఏంటంటే కొత్తగా వచ్చిన కలెక్షన్స్ కదా, ఒకసారి అయితే ఒక లుక్ వేసి వెళ్ళండి నియర్ బై ఉండేవాళ్ళు. ఇంకా కమ్మలు వాటిల్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. ఇది ఒక సెట్. ఇంకా పెండెంట్ మనం డిటాచబుల్ ఆల్రెడీ ఉంది. ఇది చూడండి, ఇక్కడ ఒక చిన్న హుక్ ఇచ్చారు. ఇది తీసేసి మనం ఈ పెండెంట్ని డిటాచ్ చేసుకుని వేరే బీడ్స్లోకి వాడుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దాకా నెక్లెస్లు చూసారు కదండి, ఇవి మీకు హారాల్లో లాంగ్ హారము పికాక్ ఫెదర్ డిజైన్లో వచ్చింది. భలే యూనిక్గా ఉందండి. ఈ పెండెంట్ కూడా మనం డిటాచబుల్ చేసుకోవచ్చు. సో మనకి డైమండ్ హారాలు, డైమండ్ కలెక్షన్ అంతా కూడా 18 క్యారెట్స్లోనే వస్తుంది. ఇలా ఉంటుందండి సింపుల్ హారంగా. ఇలాంటివి అన్ని ఏజెస్ వాళ్ళు తీసుకోవచ్చు. నగ కూడా భలే క్రియేటివ్గా ఉంది. Double pendant style, peacock feather వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మీకు ఇంకొకటి హారము. ఇందాక మనం చూసిన మ్యాచింగ్ నెక్ సెట్స్ని పెట్టుకుంటే కొంచెం తక్కువ వెయిట్లోనే అయిపోతుంది. క్యారెట్ ప్రైస్ కూడా మీకు చాలా బెస్ట్ ప్రైస్ ఉంటుంది ముకుందా జ్యువెలర్స్లో. సో ఇక్కడ వరకు ఇదే డిజైన్ అనేది క్యారీ చేశారండి. సో పైన వచ్చేసి నెక్ సెట్స్ ఉన్నాయి. ఇందాక చూసాం కదా, అలాంటి వాటిల్లోనే 2 లేయర్లోనే ఇంకొంచెం తక్కువ వెయిట్తో వచ్చేలాగా డిజైనింగ్ ఉంది. ప్యాటర్న్ చాలా బాగుందండి ఇది కూడా. సో ఇది ఒక నగ. సో ఈ నగలో కూడా మనకి ఈ విధంగా ఒక ఇలా గ్రేడియేట్ అవుతూ డిజైన్ వచ్చింది, గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో. సో ఇవే కాకుండా మీకు డైమండ్లో ఇలా మంచి మంచి వడ్డానం హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా డిటాచ్ చేసుకునేలాగా ఆప్షన్ తోటి ఉందండి. 2 లేయరా అండి ఇది?
అవునండి.
ఇది డిటాచ్ చేయొచ్చా?
యా, చేయండి.
సో రెండు విడివిడిగా చేసి విడివిడిగా వాడుకోవచ్చు, కలిపి కూడా ఇలా బ్రాడ్గా. ఇప్పుడు ఇట్లా 2 in 1, 4 in 1, 10 in 1 లాగా ప్రతి నగకి డిఫరెంట్. ఒకటే నగని మనం అన్ని అకేషన్స్కి వాడలేం. మన వెడ్డింగ్ అయితే మనం ఇంత పెద్దది పెట్టుకుంటాం, వేరే వాళ్ళ దానికి ఇంత అవసరం లేదు కదా. అప్పుడు దీన్ని డిటాచ్ చేసి ఇద్దరు వాడుకునేలాగా ఈ సెట్ చేశారండి. అండ్ ఇది సాత్లాడా డిజైన్లో మనకి డైమండ్ దీంట్లో ఇలా హెవీ హారము. దీనికి యూస్ చేసిన ఈ కలర్ కూడా బాగుందండి. డైమండ్లో మనకి ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగా కనిపిస్తుంది. ఇది హెవీ బ్రైడల్ చోకర్. ఇంకా ఇలా ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. పెళ్ళప్పుడు అంటే మనం ఇలా హెవీగా తీసుకుంటాం, కానీ అదర్వైజ్ ఇలా ఏదైనా ఆర్గాన్జా శారీస్కి కొన్నింటికి ఇలా చోకర్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుందండి. సో డైమండ్ నగల్లోనే మనకి ఇక్కడ ఇంకొన్ని కలెక్షన్స్ హెవీ బ్రైడల్ సెట్స్ ఇవి. ఇక్కడ మీకు పికాకు బ్లూ కలర్లో చిన్న స్టోన్ తీసుకున్నారండి. ఇక్కడ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. డిటాచబుల్ పెండెంట్ వస్తుంది. 18 క్యారెట్స్ గోల్డ్తో న్యాచురల్ డైమండ్స్ హారంలో వచ్చిందండి. ఇది ఒకసారి పెట్టి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని. లుక్ అయితే మాత్రం ఇంకా ఇది కామన్గా బాగా నచ్చుతుంది. డైమండ్లో కొనేవాళ్ళు ఎక్కువగా ఈ యూ షేప్ హారంలోనే తీసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఇంకొక హారం ఉందండి. దీనికి మొత్తం బ్రైడల్ సెట్ లాగా సెట్ చేసి పెట్టారు. ఒకసారి మీరు చూడొచ్చు. ఒక హారం, యూ షేప్ హారానికి కిందంతా ఇలా చిన్న చిన్న హ్యాంగింగ్స్ వచ్చాయి. ఒక నెక్లెస్ సెట్ అండి. అండ్ ఇయర్ రింగ్స్ ఈ విధంగా. ఇవి కూడా మనకి ఈ బుట్టాన్ని తీసి పైన పెట్టుకోవచ్చు. ఇది ఈ మధ్యలో పీస్ తీసేసి ఈ బుట్టాన్ని ఇక్కడ అటాచ్ చేసుకుని అవసరాన్ని బట్టి మీరు చిన్నగా పెద్దగా చేసుకోవచ్చు. ఇది ఒకటండి. బ్రైడల్ దాంట్లోనే మనకు ఒక హెవీ హారం. So white and green, light green colour stone ఇచ్చారు. సూపర్బ్ ఉందండి హారం అయితే, చాలా చాలా బాగుంది. డైమండ్ హారం ఇదే ఈ బడ్జెట్ ఉంది అనుకునే వాళ్ళకి ఈ డిజైన్ నాకు బాగా అనిపించింది. యూ షేప్లోనే కింద కస్టమైజేషన్ డిజైనింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. అండ్ ఇదొకటి, ఇది చాలా యూనిక్గా ఉంది సార్.
ఇదేంటండి? Russian emerald. Okay, diamond and emerald కాంబినేషన్లో. అంటే మొత్తం డైమండ్లు అంటే కొంచెం ఎక్కువ రేట్ అయిపోతుంది కదా, అలా కాకుండా మనకి రష్యన్ ఎమరాల్డ్ స్టోన్ తోటి డైమండ్ తోటి ఇట్లా సెట్ చేశారు. చాలా క్రియేటివ్గా బాగుందండి. ఒక డిజైనర్ నగలాగా, ఒక సెలబ్రిటీ నగలాగా అనిపించింది నాకైతే. సో ఇది డైమండ్ కంటే తక్కువ కాస్ట్లోనే వచ్చింది కదండి ఈ స్టోను. ఇది కూడా కాస్ట్ ఎక్కువే ఉంటుందా? ఓకే. సో మీరు ఏదైనా ఎంక్వైరీ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. సో కమ్మల్లో ఇది కూడా ఒక లైట్ వెయిట్ కమ్మలండి. మనకి డిటాచబుల్ ఆప్షన్స్ తోటి ఉంటుంది. 2 in 1, 3 in 1గా ఓన్లీ స్టడ్డే కావాలన్నా, లేదంటే ఇది బుట్ట అటాచ్ చేసుకునైనా, లేకపోతే ఈ విధంగా అయినా అలా మల్టిపుల్ వేస్లో వాడచ్చు దీన్ని కూడా. సో ఇది ఒక హారం అండి, మనకి ఇలా బ్రాడ్గా వచ్చింది. ఇది చూడండి, ఇక్కడ ఇది కూడా మనం డిటాచబుల్ పెట్టించుకొని, ఇది ఆల్రెడీ ఉంది దీనికి సెట్టింగ్ అనేది. ఇది నెక్లెస్ లాగా వాడుకోవచ్చు. దీన్ని ఈ పీస్ని అటాచ్ చేసి మనం హారం లాగా కూడా వాడచ్చు. ఈ పీస్ ఉంది కదా, దీన్ని మనం ఏదైనా బీడ్స్కి వాడి ఒక పెండెంట్ ఇచ్చుకుంటే కూడా చాలా బాగుంటుంది. డైమండ్లో ఇది కూడా 3 4 in 1 item అండి. సో ఇక్కడ కూడా మనకి ఇలా లింక్స్ ఉన్నాయి చూడండి, మనం దీన్ని ఇట్లా డిటాచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి నగకి ఇలాంటి ఆప్షన్ అయితే ఇస్తున్నారు. సెట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకొకటి అండి, బ్రైడల్ హారమే డైమండ్ దీంట్లో. జస్ట్ ప్రజెంట్ చందానగర్ బ్రాంచ్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అనే ఆప్షన్ నేను మీకు చూపిస్తున్నాను. 2 లేయర్ అండి, ఇది అటాచ్డ్లోనే ఉంది. కిందంతా ఇలా సింపుల్గా వచ్చేసింది. దీనికి మ్యాచింగ్గా ఇలా చోకర్ పెట్టారు. చోకర్ మాత్రం భలే ఉందండి. సో చోకర్ వచ్చేసి మనకి 32 గ్రామ్స్ అలా ఉంది. బాగుంటుందండి సింపుల్గా యంగ్స్టర్స్ అమ్మాయిలకి ఓనిల్ ఫంక్షన్స్ అలాంటప్పుడు కొనడానికి ఇది డైమండ్ చోకర్ బాగుంటుంది. సింపుల్ నెక్లెస్, లేదంటే ఇంకా చోకర్ అంటే చాలా స్టైలిష్గా ఓనీల్కి వాటికి వేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో హెవీ బ్రైడల్ చోకర్స్ ఇలాగా. ఇది చూడండి, దీనికి మొత్తం ఇది 3 in 1లో ఉందండి. మనం అన్నీ కలిపి కూడా వాడచ్చు, లేదంటే దేనికి దానికి విడిగా తీసుకొని కూడా వాడుకోవచ్చు అండి. దీనికి ఇలా లింక్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది లింక్ మీకు. ఈ విధంగా ఇది ఇవన్నీ సపరేట్ సపరేట్గా తీసేసి వాడుకోవచ్చు అండి. ఈ విధంగా పెండెంట్ కూడా మనం డిటాచ్ చేసుకోవచ్చు. సో ఇలా చాలా క్రియేటివ్గా ఉంది. ఇది కూడా చోకర్లోనే మనకి మొత్తం కంఠానికి ఇట్లా సెట్ అయిపోయిద్ది. ఇది కూడా అండి, మనకి పైన ఒక డిజైన్, కింద ఇంకొక డిజైన్ అది వచ్చింది, పెండెంట్ ఉంది. సో ఇది కూడా ప్యాటర్న్ చాలా బాగా వచ్చిందండి, లుక్ చాలా బాగుంది. సో ప్రతిదీ ఇది కూడా అంతే అండి, 2 in 1గా మనకి ఇలా 2 చైన్స్ కూడా వచ్చాయి. మనం ఇట్లా కలిపి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ లింక్స్ ఉన్నాయి చూడండి మీకు. ఈ లింక్స్ తీసేసుకొని మనం విడివిడిగా కూడా తీసి వాడుకోవచ్చు. ఇప్పుడు మనం పాప కోసం కొన్నాం, ఒక ఓనీల్ ఫంక్షన్ కోసం, ఓనీల్ ఫంక్షన్ రోజు దానికి పెడతాం హెవీగా. తర్వాత ఇంకేదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి దీన్ని విడివిడిగా తను అమ్మ ఇద్దరు వాడుకోవచ్చు అనమాట. నైస్ అండి, చాలా బాగున్నాయి. అంటే డైమండ్ నగల్లో ఈ క్రియేటివిటీ బాగా అనిపించింది. సో ఇంకొంచెం లైట్ వెయిట్ కలెక్షన్స్ ఇటువైపున కూడా కొన్ని ఉన్నాయి, చూద్దాము. సో ఇదేంటంటే పెండెంట్లెస్ డిజైన్ ఇలా వచ్చేస్తుందండి, ఎమరాల్డ్ కింద డైమండ్ సెట్ అనమాట. ఇది ఒక ఆప్షన్ మీకు. ఇంక ఇది టిపికల్ డైమండ్ సెట్ కామన్గా ఉండేది, ఇది ఒక డిజైన్ ఉంది. ఇంకా లైట్ వెయిట్లో కావాలంటే ఇది కూడా ఉంది చూడండి, రోజ్ గోల్డ్ ఆప్షన్తో మనం స్టార్టింగ్లో చూసినట్టు ఇది ఒక డిజైన్ ఉంది లైట్ వెయిట్లోనే. సో మీడియం వెయిట్లో ఇక్కడ కూడా కొన్ని ఆప్షన్స్. ఈ విధంగా మంచి డైమండ్ కలెక్షన్ అయితే ఉందండి చందానగర్ బ్రాంచ్లో. Not only diamonds, నాకు హారాలు, నెక్లెస్ సెట్స్ కూడా చాలా బాగా నచ్చాయి. కొత్త షాప్ కదండి, మొత్తం కొత్త కొత్తగా ఉంది స్టాక్ అనమాట. సో ఒకసారి అయితే ఈ బ్రాంచ్ని విజిట్ అవ్వండి. ఇంక ఇవే కాకుండా ఎనీ అదర్ నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అయితే అఫోర్డబుల్గా మీరు మంచి నగలు తీసుకోవచ్చు. Thank you for watching.